Damodaradevotional ఛానల్కు స్వాగతం. రామానుజాచార్యులు గారి తిరునక్షత్రం సందర్భంగా కొన్ని విషయాలు ఆయన గురించి మనం స్మరించుకుందామా? మన దక్షిణ భారతదేశంలో విశిష్టాద్వైత స్థాపకుడు, శ్రీ వైష్ణవ సాంప్రదాయ స్థాపకుడు శ్రీ రామానుజాచార్యుల వారు. వీరు చెన్నైకి దగ్గరలోని శ్రీపెరుంబూదూర్ అనే గ్రామంలో కాంతిమతి సర్వక్రతు కేశవ దీక్షితులు అనే పుణ్య దంపతులకు క్రీస్తు శకం పది వందల పదిహేడవ సంవత్సరంలో వైశాఖ శుద్ధ పంచమి నాడు శ్రీ రామానుజాచార్యుల వారు జన్మించారు. వీరిది ఆరుద్ర నక్షత్రం, హరితస గోత్రం. వీరిని ఆ లక్ష్మణ స్వామి అవతారంగా శ్రీ వైష్ణవులు భావిస్తారు. వీరు నిజంగా అవతార పురుషులు. బాల్యం నుంచి అలాంటి పుణ్య పురుషులతో రామానుజులు కలిసిమెలిసి తిరుగుతూ వారి నుండి అనేక విషయాలు నేర్చుకున్నారు. ఈయన బాల్యంలో ఏకసంతాగ్రాహి, స్వతంత్రంగా ఆలోచించే స్వభావం కలవాడు, అవసరమైతే గురువును కూడా కాదని వాదించే స్వభావం కలవాడు. దానికి ఒక ఉదాహరణగా, ఒకనాడు తన గురువైన యాదవ ప్రకాశుడు భగవంతుని రూప లావణ్యాలను గురించి వివరిస్తూ కప్యాశం పుండరీకం అని ఉపనిషత్తులో ఉన్న విషయాన్ని వ్యాఖ్యానిస్తూ భగవంతుని ముఖం కోతి ముడ్డివలే ఎర్రగా ఉంటుంది అని వివరించగానే మన రామానుజాచార్యులు ఒక్కసారి మూర్ఛపోయినంత పనై ఏడుపు ముఖం పెట్టేశారు. గురువు మందలిస్తూ ఉంటే మీరు భగవంతుణ్ణి నిందించి భగవదపచారం చేశారు, అందుకు చింతిస్తున్నాను అని అనడంతో ప్రకాశునికి అంటే ఆ గురువు గారికి కోపం తారాస్థాయికి చేరింది. ఇంతకన్నా గొప్పగా నువ్వు వ్యాఖ్యానించగలవా అని ప్రశ్నిస్తారు. నాకు గురు అనుగ్రహం ఉంటే అంతకన్నా బాగా చెబుతానని ఇలా భాష్యం చెప్పారు. కప్యాశం పుండరీకం కం జలం పిబంతీతి కపి అంటే ఏంటి? కపి అంటే సూర్యుడు అని అర్థం. నీళ్లను నిరంతరం ఎవరు తాగుతారో వారు, ఎవరి కాంతి వల్ల నీళ్లలో ఉండే పద్మం వికసించి ఎర్రగా ఉంటుందో అలాగే భగవంతుని మూతి కమలం వలె ఎర్రగా ఉంటుంది. అదే ఈ మంత్రార్థమని రామానుజులు చెప్పారు. చూడండి, అక్కడ ఉన్న అర్థానికి ఇక్కడ ఉన్న అర్థానికి ఎంత తేడా ఉందో. అదే అండి, అందుకే మనం ఏదైనా చదివేటప్పుడు దాని అర్థాన్ని కరెక్ట్గా తెలుసుకొని చదవాలి. అలాగే ఇంకొకసారి సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే దాన్ని యాదవ ప్రకాశుడు సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ అని చెప్పగానే వెంటనే రామానుజుడు ఆయన్ని ఖండిస్తూ సత్యం, జ్ఞానం, అనంతం అనేవి భగవంతుని గురించి విడదీసి చూడలేని గుణాలు. అవి ఆయన విగ్రహ గుణాలు, తటస్థ గుణాలు వేరుగా ఉంటాయి అని చెప్పాడు. గురుధిక్కారాన్ని సహించలేని యాదవ ప్రకాశుడు రామానుజాచార్యుల వారిని చంపించాలని చూస్తారు. తల్లి సలహా మేరకు యామునాచార్యుణ్ణి, తిరుక్కచ్చికాచార్యుణ్ణి, నంబిని ఆశ్రయిస్తారు. ఆయన వద్దనే శ్రీ వైష్ణవాన్ని స్వీకరిస్తారు. అంటే విష్ణువు శంఖు చక్రాంకితాలను శరీరంపై ధరిస్తారు. భక్తి, ప్రపత్తి, శరణాగతి వైష్ణవంలో అంగీకరించిన మోక్ష మార్గాలు. ఎవరైతే వైష్ణవ సాంప్రదాయాన్ని తీసుకుంటారో వాళ్ళకి ఉండవలసిన ముఖ్యమైనవి ఇవే: భక్తి, ప్రపత్తి, శరణాగతి. వీటినే సామాన్య జనం ఆదరించి మోక్షాన్ని పొందుతూ ఉన్నారు. అలాంటి ramanuja జయంతి అంటే తిరోభావ తిథి నాడు వారి జీవిత విశేషాలను ఇంకొంచెం మనం మననం చేసుకునే ప్రయత్నం చేద్దామా? ఏంటి అంటే, భగవంతుని విషయంలో సమయాన్ని బట్టి మార్పు కాకుండా భగవంతుని యందే ఏకాగ్రమైన పరిపూర్ణ విశ్వాసం ఉండి తననే విశ్వసించిన వాడిని పరమాత్మ శిరసా ధరిస్తాను అని చెప్పాడు పరమాత్మ. అట్లా విశ్వసించే వారి కులాన్ని, సంపదలను, ఆదిత్యాన్ని పక్కకు పెడదాం. దీన్ని విశ్వసించే పరంపర ramanuja పరంపర. ఆ ఆచరణే అందరి ఆచార్యులలో కనిపిస్తుంది. యామునాచార్యుల వారి శిష్యులలో ఒకరు మారనేరి నంబి అనే అతను. ఆయన హరిజనుడు. యామునాచార్యుల వారు తన ఆప్తుడిగా స్వీకరించారు. యామునాచార్యుల వారి శిష్యుడు మరొక ఆయన మహాపూర్ణులు. ఆయన కూడా ఈ మారనేరి నంబితో చాలా స్నేహంగా ప్రవర్తించేవారు. శ్రీరంగ క్షేత్రంలో మహాపూర్ణుల వారు ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి ముందే మారనేరి నంబి మహాపూర్ణుల వారి ఇంటిని దర్శించడానికి వచ్చారు. ఎందుకంటే గృహప్రవేశం తరువాత ఆయన రావడం సబబు కాదు అని అనుకొని. ఇక గృహప్రవేశం సమయానికి అందరూ పండితులు కార్యక్రమాన్ని మొదలు పెడుతుంటే మహాపూర్ణుల వారు అన్నారట, గృహప్రవేశం ఆల్రెడీ అయిపోయింది అని చెప్పి. మా స్నేహితులు మారనేరి నంబి కాలు పెట్టిన క్షణమే అని చెప్పారంట.
భగవంతుని అనుగ్రహం పొందిన వాళ్ళని ఆదరించాల్సిన రీతి ఇదే. ఈ మారనేరి నంబి దేహయాత్ర చాలించక ముందు మహాపూర్ణులతో అన్నారట, ఏమని? మిత్రమా, ఈ దేహం గురువుగారి కృప పొందినది, గురువుగారి సేవ చేసుకునే అదృష్టం పొందినది ఈ శరీరం. కానీ ఈ శరీర సంబంధం కల నా వాళ్ళు ఈ సంసారం పొందిన వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళు నా శరీరానికి అంత్యక్రియలు చేస్తే దాన్ని అపవిత్రం చేసినట్లు అవుతుందయ్యా. దేవతలు ఆరగింపు చేసేదాన్ని అపవిత్రం చెయ్యొద్దు అంటూ వారు దేహాన్ని వదిలారట. మహాపూర్ణుల వారు తన గురువుగారి ద్వారా అనుగ్రహం పొందిన మారనేరి నంబి యొక్క దేహాన్ని బ్రహ్మమేధ సంస్కారంతో సంస్కరించారు. ఆనాటి వాళ్ళంతా మహాపూర్ణుల వారిని బహిష్కరిస్తాం అన్న ఏం పట్టించుకోలేదు. శ్రీమద్ రామానుజుల వారి గురువుగారు ఈ మహాపూర్ణులు. అయితే లోకంలో వారంతా ఏదో అనుకుంటుంటే వెళ్ళి రామానుజుల వారు అడిగారట. అందుకు సమాధానంగా మహాపూర్ణుల వారు అన్నారట, ఈ మారనేరి నంబి ఒక పక్షి అంటే జటాయువు పక్షి లాంటి వారు కంటే ఏం అల్పులు కాదు. నేను రాముని కంటే గొప్పవాణ్ణి అంతకన్నా కాదు అని చెప్పారట. రామానుజుల వారికి అదే ప్రేరణ. అందుకే ఆయన హరిజనులు అంటూ తేడా చూపక ఏం చేశారు? గోపురాన్ని ఎక్కి మంత్రాన్ని మంత్రార్థాన్ని యావత్ లోకానికి చాటారు. ఆలయంలో భగవంతుణ్ణి అందరూ దర్శించుకోవచ్చు అనే ఔదార్యాన్ని చూపారు. ఆ క్రమంలోనే మనం జీవించాలి. నాథమునులు యామునాచార్యుల ద్వారా అందించిన మంత్రాలని రామానుజాచార్యులు రుచి ఉన్న వారికి అందేట్టు వ్యవస్థను ఏర్పాటు చేశారు. రామానుజాచార్యుల వారికి ముందు ఉన్న ఆచార్యులు మంత్రాలని మరొకరికి తెలియజేయడం ఎంతో పరీక్షించి గాని చేసేవారు కాదు. ఈ విషయం మన రామానుజాచార్యుల చరిత్ర తెలుసుకుంటే అర్థమవుతుంది. ఎట్లాగా అంటే వారు సుమారు నలభై సంవత్సరాలు దాటి సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన జ్ఞాని అయినప్పటికీ చరమశ్లోకంలో ఉన్న గంభీరమైన తాత్పర్యాన్ని తెలుసుకోవడానికి మూడు వందల మైళ్ళ దూరంలో ఉన్న ఆచార్యుడి వద్దకి నడిచి పద్దెనిమిది సార్లు వెళ్తే కానీ లభించలేదు. రామానుజాచార్యుల వారు ఇంత విలువైన మంత్రాలను లభించకపోతే మనకు జరిగే నష్టం ఎంతో కదా, విలువైనది మన వద్ద ఉండి కూడా నష్టం ఎందుకు పొందాలి అని జాలి కలిగి రుచి ఉన్న వారికి మేము కూడా బాగుపడతాం, నాకు తెలుసుకోవాలని ఉంది అనే వారందరికీ అందించాలి అని ఆచార్య పరంపరను ఏర్పాటు చేశారు. అందుకు ముందు ఈ మూడు మంత్రాలు ఒకేసారి ఉపదేశం చేసేవారు కాదు. మంత్రం మంత్రం అర్థం కూడా ఒకేసారి లభించేది కాదు. మరిలా అందరికీ చెబితే దాని విలువ పోదా అంటే, మనిషికి ఒకసారి అంటూ సంస్కారం ఏర్పడితే లోన నిలిచిపోతుంది. క్రమేపీ మనపై ప్రభావం చూపుతూ ఉంటుంది. మానవ దేహం అనేది సులభంగా లభించలేదు. ఎన్నో జన్మల క్లేశాల తర్వాతే వచ్చింది. ఈ మానవ శరీరం అనేది మెరుపు తీగ పాటి అంత కూడా లేదు అని చెప్తారు ఆళ్వార్లు. అందుకే సంస్కారం అంటూ ఏర్పడితే మానవ జన్మ కంటే క్రిందకి దిగజారకుండా ఉంటుంది. క్రమేపీ బాగుపడే అవకాశం ఉంటుంది. అట్లా అష్టాక్షరి ద్వయమంత్రం మరియు చరమ శ్లోకాన్ని ఒకేసారి ఉపదేశంగా అందేట్టు చేశారు శ్రీమద్ రామానుజాచార్యుల వారు. అది మన పరంపర. రామానుజాచార్యుల నిర్హేతుక కృప వల్ల మనం ఈనాడు ఆ పరంపరని అనుభవిస్తున్నాం. ఆ సంస్కృతిని మనం రక్షించుకోవాలి. అందుకేనేమో చిన్నజీయర్ స్వామి వారు ముచ్చింతల, హైదరాబాద్లో ఉండే ముచ్చింతలలో పెద్ద రామానుజాచార్యుల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు కదండి. దానికి ఏం పేరు పెట్టారు? సమతామూర్తి. కరెక్ట్ ఆప్ట్ అయ్యే పేరుని చిన్నజీయర్ స్వామి వారు పెట్టారు. మా అమ్మగారు మేము మేల్కోటకు వెళ్ళినప్పుడు ఒక స్టోరీ చెప్పేవాళ్ళండి. సంపత్ కుమార విగ్రహాన్ని తిరిగి తెచ్చిన భగవద్ రామానుజుల వారి అద్భుతమైన వృత్తాంతం అది. అది చెప్పాలనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక పది నిమిషాలు పడుతుంది, వినండి. ఇది ఢిల్లీ సుల్తాన్ ఎత్తుకుపోయిన సంపత్ కుమార విగ్రహాన్ని తిరిగి తెచ్చిన భగవద్ రామానుజాచార్యుల వారి అద్భుతమైన వృత్తాంతం అండి. ఏంటి అంటే రామానుజాచార్యుల వారిని వర్ణిస్తున్నారండి. ఢిల్లీ సుల్తాన్ తన కన్నెదుట నిలబడిన రాజస తేజో విరాజిత మూర్తి సుకుమార సుగంధ గంభీర విగ్రహుడు ఆజానుబాహుడు అయిన వినూత్న వ్యక్తిని ఆశ్చర్యపరవశుడై గౌరవ ప్రపత్తులతో తెరపారజూశాడు. ఆ మహానుభావుని విశాల పాలభాగంలో తీర్చిదిద్దిన ఊర్ధ్వపుండ్ర రేఖలు, మధ్యలో పసుపు రంగు తిలకం, తళతళలాడే ధవళ యజ్ఞోపవీతం విశాల వక్షస్థలం నుంచి జారువారుతోంది. మెడలో తామరపూసల దండ, తులసీదళ ధామం, మొలకు కట్టి చుట్టిన చిన్న కావి కొల్లాయిగుడ్డ, తలపై చిరుపిలక జుట్టు, ఒక చేతిలో త్రిదండం, ఇంకో చేతిలో ధవళ పీతాంబర పతాకం, సుల్తాను కొలువుకూటం అంతా ఆ మహామహుని ఆధ్యాత్మిక ధీరుణ్ణి దేదీప్యమానంగా వెలుగొందుచున్నట్లు భావించారు.
ఢిల్లీ దర్బారుకు ఆ విధంగా వేంచేసినది ఎవరు? శ్రీమద్ రామానుజాచార్యుల వారే. ఢిల్లీ సుల్తాను శ్రీమద్ రామానుజుల కోరిన కోరిక తీర్చాలని నిర్ణయించుకున్నారు. సుల్తాన్ వారికి ఒక చిన్న విన్నపం. తమ సేనలు దక్షిణాపథ దండయాత్రలో సాధించిన విజయ పరంపరలో దేవాలయాలలో ఎన్నో విగ్రహాలను సేకరించి ఢిల్లీకి తీసుకొని వచ్చాయి. మేల్కోటే దేవస్థానంలోని దేవుని విగ్రహం ఒకటి దయచేసి మాకు ఇప్పించాలని మా కోరిక. నేడు మేల్కోటే కోవెల్ ప్రాణరహితమైన శవప్రాయంగా పాడుపడి ఉంది అని చెప్పారు రామానుజులు. సుల్తాను యతిరాజుల వారి మాటలు సావధానంగా విని, అయ్యా, మీ చిరుకోరిక మన్నించడానికి మాకు అభ్యంతరం లేదు. అసలు ఆ విగ్రహం ఎలా ఉంటుందో, మా వద్ద ఉన్నదో లేదో, కరిగించేశామో నాకు తెలియదు. అల్లా అనుగ్రహం వలన మీరు కోరిన విగ్రహం దొరుకుతుందేమో చూద్దాం. దొడ్డిలో పడవేసిన విగ్రహాల గుట్ట దగ్గరకు పోయి చూద్దాం అని అన్నాడు. ఉభయులు నడిచి వెళ్తూ ఉండగా సుల్తాను, స్వామి, మీరు వెయ్యి మైళ్ళు నడిచి వచ్చారు. వ్యయ ప్రయాసలకు ఓర్చి ఈ విగ్రహం కోసమేనా? ఈ విగ్రహంలో విశేషం ఏంటి అని ప్రశ్నించారు. దానికి సమాధానంగా రామానుజాచార్యులు తాము గాని తమ శిష్యులు గాని ఆ విగ్రహాన్ని ఇంతకు ముందు చూడలేదని, తమది తమిళనాడని, విధి విలాసం వలన కర్ణాటక దేశానికి పోయినప్పుడు ఆ విషయం విని వచ్చామని చెప్తారు. సుల్తాన్ ఆశ్చర్యం పొంది, స్వామీజీ, అయితే మీరు ఆ విగ్రహాన్ని ఎట్లా గుర్తించగలుగుతారో దయచేసి చెప్పండి అని అడిగారు. అప్పటికే ఉభయులు పెద్ద దొడ్డిలోకి ప్రవేశించేశారు. రామానుజులు అక్కడ పడి ఉన్న విగ్రహాల వైపు చూస్తూ, మేల్కోట దేవుడు పిలిస్తే పలుకుతాడని మా ధైర్యం. ఆయన విగ్రహం ఇక్కడే ఉండి ఉంటే తప్పకుండా వస్తాడు. తండ్రి సంపత్కుమారా రా, నా తండ్రి రా అని బిగ్గరగా పిలిచారు. ఒక్క విగ్రహం కూడా కదల్లేదు. సుల్తానుకు విగ్రహాలు కదలవు, మెదలవు, మాట్లాడవు అని మాత్రమే తెలుసును కాబట్టి అతనికి ఆశ్చర్యం కలగలేదు. రామానుజులు తిరిగి తిరిగి ఎంత పిలిచినా ఏ విగ్రహం కదల్లేదు, అంతేకాదు పలకలేదు. రామానుజుల వారు ఆశాభంగం కలిగింది. సుల్తాను జాలితో, స్వామీజీ, మీరు ఆశాభంగం చెందవద్దు, మీకు నచ్చిన మరో విగ్రహం ఏదైనా తీసుకోవచ్చు అని అంటారు. మాకు కావలసిన విగ్రహం ఒక్క మేల్కోటే సంపత్ కుమార విగ్రహమే. తెచ్చిన అన్ని విగ్రహాలు అక్కడే ఉన్నాయి, లేక ఒకటో రెండో వేరే చోట పెట్టారా, దయచేసి సెలవిస్తారా అని రామానుజులు గంభీర స్వరంతో ప్రశ్నిస్తారు. అన్నీ ఇక్కడే ఉన్నాయి, కొన్నింటిని కరిగించి వేశారు. అయితే ఒక చిన్న విగ్రహం మాత్రం చాలా అందంగా ఉందని మా అమ్మాయి ముచ్చటపడి ఆడుకోవడానికి దాచుకున్నట్లుంది అని అన్నాడు సుల్తాను. రామానుజుల మెదడులో ఒక మెరుపు తీగ మెరిసినట్లు అనిపించింది. ప్రభు, ఆ విగ్రహాన్ని మేము చూడవచ్చా అన్నారు రామానుజుల వారు. మా అమ్మాయికి ఎందుచేతనో ఆ విగ్రహం అంటే పిచ్చి మమకారం. రాజకుమారి భోజన సమయంలో ఆమె గదిలోని విగ్రహాన్ని చూపిస్తానులేండి. సాధారణంగా మా అంతఃపురంలోనికి పరపురుషులు ప్రవేశించరాదు. మీరు సన్యాసులు, మహానుభావులు కాబట్టి మా జనానాలోకి రాణిస్తున్నాం. ఒకవేళ మా అమ్మాయి దాచిన విగ్రహం మీ సంపత్ కుమారుడే అయితే మీరు పిలిస్తే పలుకుతాడేమో చూడాలని కోరికగా ఉంది అంటూ అంతఃపురం వైపు నడిచాడు సుల్తాన్. సుల్తాన్ వెంట భగవద్ రామానుజాచార్యుల వారు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ అంతఃపురంలోనికి వెళ్తారు. పదునాలుగవ నామం దగ్గరకు వచ్చి, ఏమిటి ఆ పద్నాలుగవ నామం అంటే ఓం పురుషాయ నమః అని జపిస్తుండగా రాజకుమారి గదికి చేరుకున్నారు. శిష్యులందరూ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తుండగా, తండ్రి సంపత్కుమారా, నా దగ్గరకు రావా తండ్రి, నీవు సంపత్ప్రదాతవు, స్వప్రదాతవు, ఓ పరమపురుష, నీవే సంపత్కుమార దేవుడవని నా అంతరాత్మ ఉద్ఘోషిస్తుంది అంటూ బిగ్గరగా భక్తి తన్మయత్వంతో పిలిచారు రామానుజులు. ఇక తన కన్నుల ఎదుట జరిగిన ఆ అద్భుత సన్నివేశం చూసి సుల్తాన్ మతిపోయింది. మందమత్తేభ గమనంతో సంపత్కుమార విగ్రహం చకచకా ముందుకు నడిచి రామానుజుల వారి సన్నిధికి తరలి వచ్చింది. సుల్తానుకు అది కన్నుల పండుగ మాత్రమే కాదు, సంపత్కుమార దేవుణ్ణి మొలత్రాడు చిరుగజ్జెల సవ్వడి సుల్తానుకు వీణుల విందు చేసింది. సంపత్కుమార దేవుడు రామానుజాచార్యుల వారికి తనను తాను దానం చేసుకున్నాడు. రామానుజుల వారు ఆ విగ్రహాన్ని మేల్కోటే తీసుకుని వచ్చి సంప్రోక్షణతో తిరిగి కోవెలలో ప్రతిష్ఠించారు. ఇదే కథ మా అమ్మ, ఆయన నడిచి వస్తూ ఉన్నారు సంపత్ కుమారులు రామానుజాచార్యులు పిలవంగానే బుడి బుడి అడుగులు వేసుకుంటూ నడిచి వచ్చారని చెప్పి ఆ ఫోటో కూడా ఉంటుందండి ఆలయంలో. దానిని చూస్తే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా ఆ అనుభూతి నాకు క్లియర్గా కనపడుతుంది. అయితే సంపత్ కుమారుని కనుల నుండి వేడి కన్నీటి బిందువులు కారడం ఒక శిష్యుడు చూశాడు. ఆ శిష్యునికి సంపత్ కుమార దేవుడు ఆంతరంగికంగా ఇలా చెప్పారు. భగవద్ రామానుజులు సంపత్ ప్రదాత అయిన పరమ పురుషుడవని కీర్తించడంతో నేను భక్త పరాధీనుడినై లొంగిపోయి వచ్చాను. కానీ సుల్తాన్ కూతురు విషయం తలుచుకుంటే నా కన్నులు చెమ్మగిల్లుతున్నాయి. ఆమె మహాభక్తురాలు. ఆమెను విడిచిపెడితే నేను ఎట్లా భక్త పరాధీనుణ్ణి కాగలను? ఆ విషయం భగవద్ రామానుజుల వారికి తెలిసి సుల్తాన్ కూతుర్ని మేల్కోటకు ఆహ్వానించారు. ఆ కుమారి, ఆ రాజకుమారి ఎవరు అంటే బీబీ నాచియారుగా మేల్కోటలో స్థిరపడింది. ఈనాటికి కూడా బీబీ నాచియార్ విగ్రహం మేల్కోటలో ఉంటుంది. అందరూ చూడవచ్చు తప్పకుండా. వైకుంఠనాథుడైన పరమ పురుషుడు రామానుజుల వారికి, ముస్లిం రాకుమారికి స్వప్రదాత అయినాడు. అట్లాగే ముక్తులైన భక్తులందరికీ అతడు వివశుడే. అందుచేతనే శ్రీమన్నారాయణమూర్తిని ఓం పురుషాయ నమః అని విష్ణు సహస్రనామంలో మనం అర్చిస్తాం. ఎలా ఉందండి ఈ విశేషమైన వివరణ? ఇదే అండి సంపత్ కుమార విగ్రహాన్ని తిరిగి తెచ్చిన భగవద్ రామానుజాచార్యుల వారి అద్భుతమైన వృత్తాంతం. ఈ ఘట్టం వింటుంటే మనకి గూస్ బాంబ్స్ వస్తాయి అన్నమాట. అంత ఆశ్చర్యంగా అద్భుతంగా అనిపిస్తుంది. చెలువ నారాయణ స్వామి ఆలయం మేల్కోటే. ఇది మాన్యా డిస్టిక్ కర్ణాటకలో ఉంటుంది. తప్పకుండా వీక్షించండి. ఇక్కడే వైర్ముడి ఉత్సవం అని చేస్తారండి. ఆ వైర్ముడి కిరీటము సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే స్వామికి అలంకరిస్తారు. ఆ కిరీటంలో పొదిగిన వజ్రాల వెల ఇప్పటికీ ఎవ్వరూ కూడా దాని విలువ చెప్పలేకపోయారన్నమాట. అది స్వయంగా పాల సముద్రంలో శయనించి ఉండే విష్ణుమూర్తి ధరించిన కిరీటంగా భావిస్తారు.
ఆలయంలో ఇంకో పెద్ద విశేషం ఏమిటి అంటే పాదాల దగ్గర అమ్మవారు ఉంటారన్నమాట. వెళ్ళినప్పుడు తప్పకుండా గమనించండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.